మార్పు మార్పు అని చెప్పి మన గుంపు మేస్త్రి తెలంగాణ తల్లి రూపురేఖల్నే మార్చేస్తున్నాడు. ఎందుకు గుంపు మేస్త్రి? తెలంగాణ తల్లి అంటే తెలంగాణకు అస్తిత్వము. తెలంగాణ తల్లి అంటే మనకు అమ్మ లాంటిది. మన భారతమాత ఇట్లా కిరీటం పెట్టుకొని అందంగా ఉండి భారతదేశాన్ని పరిపాలిస్తుందో, మన తెలంగాణ తల్లి కూడా అంతే అందంగా ఉండి కిరీటం పెట్టుకొని, చేతిలో నిండు బతుకమ్మ పెట్టుకొని, తెలంగాణ ప్రతీక బతుకమ్మ ఎత్తుకొని అంతే అందంగా నిలబడి తెలంగాణ ప్రజలను కడుపులో పెట్టుకొని చూసుకుంటుంది. కానీ ఆ తెలంగాణ తల్లి చేతుల నుంచి వెళ్ళి ఈరోజు నువ్వు బతుకమ్మ తీసేసి, కాళ్ళకున్న కడియాలు తీసేసి, నెత్తికున్న కిరీటం తీసేసి, ఈరోజు నువ్వు తెలంగాణ తల్లిని అలా నిలబెట్టి చెయ్యి చూపించినట్టు హస్తం గుర్తుపెట్టి ఓటు బ్యాంకింగ్ లాగా వాడుకుంటున్నావంటే నీకు దండేసి దండం పెట్టాలి గుంపు మేస్త్రి. ఈ మార్పు మంచిది కాదు.